ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి చవితి, మధ్యాహ్నము 12:29 వరకు. తదుపరి తిథి పంచమి. నక్షత్రము ఉత్తరాభాద్ర, తెల్లవారుజామున 4:17 వరకు. తదుపరి నక్షత్రము రేవతి. వర్జ్యము మధ్యాహ్నం 2:50 నుండి 4:18 వరకు. దుర్ముహూర్తము సాయంత్రము 4:26 నుండి 5:14 వరకు. రాహుకాలము సాయంత్రము 4:43 నుండి 6:08 వరకు. సూర్యోదయము ఉదయం 6:51 సూర్యాస్తమయము 6:08.